హాయ్ హలో అండి. మేము ఉండే దగ్గరికి అయితే ఒక అతను ఆటోలో అయితే కూరగాయలు తీసుకొని అయితే వస్తాడు. వారంలో 2 రోజులు అయితే వస్తాడు. అన్ని కూరగాయలు తీసుకొని అయితే వస్తాడు. డైరెక్ట్ ఇవి పంట నుంచి అయితే కొనుగోలు చేసి తీసుకొని వస్తాడండి మేము ఉండే దగ్గరికి.
ఆ?
మొగ్గు కూడా చాలా మొగ్గు ఇస్తాడండి ఇతనైతే.
కీరా కీరనా? ఒక్క నిమిషం వస్తున్నా.
కూరగాయలు కూడా ఫ్రెష్ ఉంటాయి, చాలా బాగుంటాయి కూరగాయలు కూడా.
ఏంటి సార్ చూపిస్తున్నావా? చెప్పు సార్, అన్ని మంచి మంచి చెప్పు.
ఎందుకంటే రైతు దగ్గర నుంచి డైరెక్ట్ కొనుగోలు చేసి తీసుకొని వస్తాడు కాబట్టి ఫ్రెష్ కూరగాయలు ఉంటాయండి.
ఏమేమి కూరగాయలు ఉన్నాయి సార్?
రీజనబుల్ రేటు కూడా ఉంటుంది ఇతని దగ్గర.
సార్ బీన్స్, క్యాప్సికము, ప్లస్ బీరకాయలు, క్యారెట్, బీట్రూట్, ఆలుగడ్డలు, ఉల్లిపొరక, కాకరకాయ, కీరా, చామగడ్డలు సార్.
చూసారా, కూరగాయలు అయితే చాలా బాగుంటాయండి. ఓకేనా అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, thank you.
ఏం తెస్తావు ఈ కూరగాయలు?
ఒంటిగా ఉంది సార్.
అంటే రైతుల దగ్గర నుంచి తెస్తావా?
ఎస్.
రేటు బయట కంటే తక్కువ ఇస్తావా?
తక్కువ సార్, మార్కెట్ 40 30.
మార్కెట్లో 40 ఉంటే 30 ఇస్తావు.
అవును సార్.
అంటే తాజా తాజా ఉంటాయా?
ఎస్, చూసి అడుగుతున్నావా సార్?
ఆ? తాజా తాజా కూరగాయలా?
అవును సార్, తాజా.
అంటే ఎన్ని రోజుల నుంచి కూరగాయలు బేరం చేస్తున్నావు?
క్యారెట్ ఎట్లా పావు?
ఓ మస్తు అవుతుంది సార్.
క్యారెట్ ఎట్లా?
అమ్మ అరకిలో 30 అమ్మ.
ఎన్ని రోజుల నుంచి బేరం చేస్తున్నావు?
క్యాబేజీ ఎలా లేదా?
లేదమ్మా సార్, అన్నీ అంతే అమ్మా.
బీరకాయలు ఎట్లా? బీరకాయలు అన్నీ 17 రూపాయలేనా?
అరకిలో 30, పావు 20, పావు అంటే 20. ఆ పావులు ఇయ్యము, అరకిలో ఇయ్యమమ్మా, అరకిలోలే ఉంటాయి మా దగ్గర.
పావు ఇయ్యవా? మరి అరకిలో ఏం చేసుకోవాలా?
అంటే పావు ఇస్తాం కానీ 20 రూపాయలు.
20 ఇస్తాం పావు అంటే.
పావు ఇస్తాం 20 రూపాయలు అంతేనా?
అంతే సార్.
ఆ?
ఓకే రైట్ సార్.
ఆహా,
మరి అంతే 5 రూపాయలు ఎక్కువనా?
అంతే ఉంటుందమ్మా ఇక పావు అంటే మాకు ముగ్గులేదు.
ఇది కూడా అంతే, ఏదైనా అంతే.
ఏదన్నా తెచ్చుకోదమ్మా. అవి అంతే నాకు.
టమాటాలు ఎట్లా? అవి కూడా అంతే.
30 రూపీస్ కేజీ అమ్మా. చేస్తానా లేదా వీడియో విషయం రికార్డింగ్ ఏదైనా పెట్టేసుకోవాలి కంపల్సరీ. అయ్యా
ఇప్పుడు కూరగాయలు ఎక్కడి నుంచి తెస్తావు నువ్వు?
ఒంటి మామూలు సార్, ఒంటి మామూలు సార్, సొంటి మామిడి, సొంతూరు ఒంటి మామిడి సార్.
ఏ ఊరు మీది? మీ సొంత ఊరు ఏ ఊరు? ఒంటిమామిడేనా? నువ్వు మీకు వరి పొలం వ్యవసాయం ఉందా?
ఉన్నది సార్.
ఆ? అంటే ఈ బాలాజీ నగర్కి వచ్చి తాజా తాజా కూరగాయలు తెచ్చి అమ్ముతావు.
అవును సార్.
ఆ?
ఎస్ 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 సార్.
తాజా తాజా కూరగాయలు. ఆ? ఆ.
మళ్ళీ పైసలు ఏంటి పడతాయి?
వేటు ఎక్కువ దొక్కుతావా తక్కువ దొక్కుతావా?
అయ్యో వాళ్ళకి ఎక్కువ దొరుకుతా, మీకు తక్కువ సరే, మీకు ఎక్కువ దొరుకుతా, తక్కువ సార్. కలిపేసాము.
చూడండి ఇగో కూరగాయలు
చేసేలే ఎందుకు ఇస్తా?
వేటు ఎక్కువ ఉంటుంది, తాజా తాజా ఉంటుంది. నీ పేరేం పేరు సార్?
శంకర్
శంకరు. కూరగాయల బండి వేట్ ఎక్కువ ఉంటుంది.
వీడియో తీసు.
అర్ధ కిలో తీసుకుంటే దాదాపు 600 గ్రాములు అమ్ముతాడు, ఇస్తాడు. ఇక్కడ దాదాపు 10-15 సంవత్సరాల నుంచి ఇక్కడ తెస్తాడు బండి. తాజా తాజా కూరగాయలు తెస్తాడు. పొద్దున తీసుకొచ్చి సాయంత్రం అమ్ముతాడు. అమ్మలు అక్కలు చాలామంది వచ్చి కొంటారు. అందరి దగ్గర చెల్లె అక్క చెల్లె అక్క అని కూరగాయలు మాత్రం ఫుల్ అమ్మేస్తాడు.